Hi viewers, Posani కృష్ణమురళికి ఉన్నటువంటి దమ్ము, ధైర్యం వైసీపీలో ఫైర్ బ్రాండ్లుగా కింద జిప్పులు తీపిచ్చిన వాళ్ళు, పైన చొక్కాలు చేసి ఎర్రబోసుకున్న వాళ్ళు, తొడలు కొట్టిన వాళ్ళు, మైకుల ముందు వచ్చేసి పచ్చి బూతులు మాట్లాడిన వాళ్ళు, వాళ్ళకి లేదా ఇప్పుడంటే లేదు. అధికారంలో ఉన్నప్పుడు మదం ఎక్కి విర్రవీగారు, అడ్డదిడ్డంగా ఓవర్ యాక్షన్ చేశారు. ఇప్పుడు అడ్రస్ లేరు. Posani కృష్ణమురళి నిన్న కూడా గట్టిగానే మాట్లాడాడు. అఫ్ కోర్స్ ఖచ్చితంగా జైలుకి వెళ్తాడు, అది నో డౌట్. కానీ మిగతా వాళ్ళు ఎక్కడ ఏంటంటే కనిపించట్లా. వల్లభనేని వంశీ, గన్నవరం మాజీ ఎమ్మెల్యే, ఎక్కడ సాయంత్రం అబ్రాడ్లో ఉన్నాడని అంటున్నారు, లేదు ఇండియాలో ఉన్నాడని అంటున్నారు. బట్ ఎక్కడ ఉన్నాడు ఏంటో ఎవరికి తెలియదు. కొడాలి నాని ఎల్లెడి స్వామివారి దగ్గర మొత్తం కూడా తలనీలాలు అన్నీ ఇచ్చేసి తప్పు అయిపోయిందని మరి ఒప్పుకున్నాడు, మరి ఏంటి మనకు తెలియదు, సైలెంట్గా ఉంటూనే ఉన్నాడు. రోజా వీడియో వదులుతూ ఉంది, బట్ ఎక్కడన్నా మాట్లాడుతున్నట్టుంది కానీ అంత ఎక్కువగా అయితే కనిపించట్లే. మళ్ళీ మొన్న మధ్య కొంచెం హైప్ ఇచ్చింది, మళ్ళీ ఇప్పుడు సైలెంట్. ఇంకెవరు? శ్రీరెడ్డి బాబోయ్ మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఎవరెవరు ఉన్నారు ఎట్లా అంటే ఉన్నారు. ఏకంగా Gudivada Amarnath, గుడ్డు మంత్రి, గుడ్డు ఇంకా పదలేదనుకుంటా, ఏమంటున్నాడు వచ్చి, వర్రా రవీంద్ర రెడ్డి ఎవరో మాకు తెలియదు, భారత్ దగ్గర అసలు ఎప్పుడు పిఏగా చేయలేదు, అండ్ బోరుగడ్డ అనిల్తో అసలు మాకు సంబంధం లేదు, మా పార్టీ కాదు అతను అంటున్నాడు. అంటే ఎవరైతే ఈరోజు సోషల్ మీడియా బ్యాచ్ దొరికారో, లోపల వేసారో వారికి మాకు సంబంధం లేదని పక్క చెప్తూ, మరలా మీకు అండగా ఉంటాను పక్క జగన్ చెప్తూ, ఇంకొంతమంది అడ్రస్ లేకుండా వెళ్ళిపోవటం అన్నీ గమనిస్తా పోతా ఉంటే ఎవరైతే విర్రవీగారో అడ్రస్ లేరు, అండ్ ఇప్పుడు ఎవరైతే దొరుకుతున్నారో వాళ్ళకి మన సంబంధం లేదురా అని చెప్పండి రాబు అని చెప్పేసి ఈ గుడ్డు మంచి మీతో చెప్పిస్తున్నారు. ఇక మనకు అరెస్ట్ తప్పదురాబు అనుకుంటే బాబోయ్ బాబోయ్ బాబా బాబు అని బతిలాడుకుంటున్నారు. నేను పోసాని కూడా వచ్చి నేను ఎప్పుడైనా తప్పు మాట్లాడానా, ఎప్పుడైనా బూతు మాట్లాడానా, నేను అన్నదాని వల్ల పవన్ కళ్యాణ్ నష్టం తప్ప దేశానికి ఏం కాదే అన్నట్టు మరలా అలా ఓవర్ యాక్షన్ చేస్తూనే ఉన్నాడు. సో ఫైనల్ నేను చెప్పేది, అధికారం చూసుకోనో, డబ్బు చూసుకోనో, కులం చూసుకోనో ఎవడైనా విర్రవీగితే ఏదో ఒక రోజు అడ్డంగా దొరుకుతారు, అడ్డంగా బుక్ అవుతారు. దేనికైనా పద్ధతి అనేది ఉంటుంది, అది మాత్రం మర్చిపోకండి.